Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నక్కపల్లి మండలంలో ఉద్రిక్త వాతావరణం. రాష్ట్ర హోంమంత్రి ఇలాకాలో బీసీవై అంటే భారత చైతన్య యోజన పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ రాకతో ప్రకంపనలు. ఆయన వచ్చి బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా ధర్నా చేస్తున్న మత్స్యకారులకు సంఘీభావం తెలిపేందుకు, వారితో మాట్లాడేందుకు వస్తున్న నేపథ్యంలో ముందుగా ఈయన ఈయనకు నోటీసులు ఇచ్చేందుకు ఢిల్లీ వెళ్ళిన నక్కపల్లి పోలీసులు, ఇదే ఆశ్చర్యకరం అనుకుంటే అక్కడి నుంచి హైకోర్టు దగ్గర నుంచి ఒక మత్స్యకారులను కలిసేందుకు, వారికి సంఘీభావం తెలిపేందుకు హైకోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకున్న ఈ రామచంద్ర యాదవ్ ఇతను ఎట్టకేలకు వస్తే హోటల్ రూములో నిర్బంధించి అక్కడి నుంచి నక్కపల్లి రాకుండా ఆయన్ను అడ్డగించి మార్గం మధ్యలోనే అంటే తాండవ జంక్షన్ వద్ద ఆయన్ని అడ్డగించి ఆయన వాహనాన్ని రాకుండా మత్స్యకారుల దగ్గరకు వెళ్లకుండా మళ్ళీ తిరిగి పంపించేసిన వైనం. ఈ సందర్భంగా ఆయన తీవ్ర ఘాటు వ్యాఖ్యలు చేశారు. నర్సీపట్నం నుంచి ఈ నర్సీపట్నం డివిజన్లో ఉన్నటువంటి నక్కపల్లి నుంచి పోలీసులు చాలా ఎక్కువగా చేస్తున్నారని, ఇటీవలే వచ్చిన జగన్మోహన్ రెడ్డికి అనుమతులు ఇచ్చి అరవై మూడు కిలోమీటర్ల మేర ఆయన ర్యాలీకి చేస్తే అనుమతిచ్చిన పోలీసులు ఒకే ఒక్కడినైన నేను రామచంద్ర యాదవ్గా బీసీవై పార్టీగా వస్తుంటే ఎందుకు పోలీసులు భయపడుతున్నారు, దీంట్లో ఏదో లొసుగుందని చెప్పి ఆయన అనుమానాలు వ్యక్తం చేస్తూ అక్కడ తునిలో కూడా ఆ హైవే మీద నుండే మాట్లాడారు. సుమారు ఐదు కిలోమీటర్ల మేర వాహనాలన్నీ నిలిచిపోయాయి. అంటే నక్కపల్లి నుండి తుని అన్నవరం వరకు కూడా వాహనాలన్నీ నిలిచిపోయాయి. ఇవన్నీ ప్రజలకు పట్టడం, ఆ పోలీసులకు పట్టడం లేదు. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో వారు చూడడం లేదు. ఇకనైనా పోలీసులు అర్థం చేసుకోవాలని ఆయన కోరుతున్నారు. ధర్నా వద్ద సిపిఐ జిల్లా సమితి సభ్యులు బి బాబ్జీతో పాటు సిపిఎం నాయకులు ఎం అప్పలరాజు, వైసీపీ నాయకులు వేసం రామకృష్ణ మత్స్యకారులకు అండగా నిలబడి నినాదాలు చేస్తున్నారు.
నేను రాలేదని చెప్పి చెప్తున్నారు చూడండి. యాదవులు యాదవులు ఆడ అడ్డం పెట్టుకున్నాడు, నేను రావడం లేదని చెప్పి చెప్తున్నారు.
తీసుకురావాలి రామచంద్ర యాదవ్ తీసుకుని రావాలి. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామచంద్ర తీసుకురావాలి. చేతకాని హోంమినిస్టర్ తక్షణమే రాజీనామా చేయాలి.